అందరు బాగున్నారా రెండు గాజు గ్లాస్ ఓకేనా రెండు గాజు గ్లాస్ ఇక్కడ కొంతమంది ఇక్కడ సైకిల్ గుర్తు లేదు మాకు ఓటే సైకిల్ గుర్తుకు సంబంధించిన వాళ్ళని అడుగుతున్నారంట సైకిల్ లేదని ఫ్యాన్ కూరేసుకుంటావా మనం లేదు కదా సైకిల్ గుర్తు కొట్టేసినా గాజు గ్లాసు గుర్తు కొట్టేసినా కమలం గుర్తు కొట్టేసినా చివరకు గెలిచేది మన ఎండి కూటమే కదా కాబట్టి అది గుర్తు పెట్టుకోవాలి అందరూ గాజు గ్లాసు గుర్తు మీద పెట్టాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతగా చర్చించవాలి మరి పంచే డబ్బులు లక్ష మనకు వచ్చే మెజారిటీ లక్ష బీజేపీ ఓట్లు టీడీపీ ఓట్లు తప్పనిసరిగా బదిలీ అవ్వాలని కోరుకుంటున్నాము వర్మ గారు టీడీపీ తరఫున పూర్తిగా మద్దతిస్తున్నారు బీజేపీ తరఫున నేను పూర్తిగా మద్దతు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజారిటీతో నెగ్గించడం కోసం గ్లాసు గుర్తుకు ఓటేయండి బ్యాలెట్ నెంబర్ ఫోర్ మీద బటన్ నొక్కండి రెండు బటన్ నొక్కాలి రెండు బటన్లు ర్తి మండలం సంతమందు నియోజకవర్గం అక్కడ టీడీపీకి సీట్ ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి మాట విని నేను అక్కడ టీడీపీకి ఓటేస్తున్నాను పైన చంద్రబాబు నాయుడు గారు మాట విని ఇక్కడ ఉన్న టీడీపీ వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు ఓటేయాలి అలాగే కాబట్టి కూటమిని గెలిపించాలి మనం కూటమి అభ్యర్థులు అందరినీ గెలిపించాలి ఓకేనా థ్యాంక్ యూ జన సైనికులకు తెలుగు తమ్ముళ్లకు శ్రేణులకు ದೊರ್ಗಾಡಿ ಗ್ರಾಮಸ್ಥರೀ ಕೂಡ ಹೃದಯಪೂರ್ವಕ ನಮಸ್ಕಾರ